ఈ పదహారు నామాల్ని ఎవడు జరుగుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలిసినటువంటి స్థానములకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివావా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు చదవాలి నువ్వు నీకు చదవకడం చేతకాకపోతే కనీసం ప్రతిరోజు ఇది చదవడం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదవమని నువ్వు వినాలి చిప్పిసుముఖశ్చైకదంత కపి గజకర్ణక లంబోదరస్చ వికటో విఘరాజోగాధిపేతు ఫాళచంద్రో గజాన వక్రతుండోర్పకర్ణోహీరంబస్కందపూర్వజ షోడశైతాని విద్యారంభే వివాహే చ ప్రవేశేద్గమే తంగ్రామే సవ్వార్యూ విఘ్నస్తాయతే